పేర్లతో ఆర్టికెట్లు రాపిస్తూ నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలను ఇచ్చబరుస్తున్నటువంటి ఈ వెలుగు ఈ వెలుగును ఈ వెలుగు మంటల్లోనే కాల్ చేస్తున్నాం ఇంకా ఏ పేపర్ అయినా ఇలాంటి కానీ ఏ మీడియా ఇలాంటి చేస్తే మాత్రం కబర్దార్ మీకు ఎందుకంటే మీరు చూడకుంటే మీకు సబ్స్క్రిప్షన్ ఉండదు మీరు చూడకుండా పైసలు రావు మీకు కస్టమర్లను అయినటువంటి కమ్మే మాత్రం మీకు అందరికి ఉంటది వెలుగు పేపర్ను ఇప్పుడు

చెవులతో చలగాటమా మీరు చెవులతో చలగాటమా శ్రీలాంకర్ల పేర్లతోటి ఆర్టికల్ రాపిస్తూ నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలను చించబరుస్తున్నటువంటి ఈ వెలుగు ఈ వెలుగును ఈ వెలుగు మండల్లోనే కాల్ ఇంకా ఏ పేపర్ అయినా ఇలాంటి కానీ ఏ మీడియా సంస్థలైనా ఇలాంటి చేస్తే మాత్రం కబర్దారు మీకు ఎందుకంటే మీరు చూడకుంటే మీకు సబ్స్క్రిప్షన్ ఉండదు మీరు చూడకుండా పైసలు రావు మీకు కస్టమర్లను అయినటువంటి కంప్లీట్ సోమవారం మాత్రం మీకందరికి ఉంటుంది పేపర్ పేపర్ని ఇప్పుడు కాల్ చేస్తున్నాం వెలుగును వెలుగులోనే ముంచేస్తున్నాం వెలుగు நபர்ோதமாட்டமா <Sundan> <Sundan> <Sundan>